హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు కునిరెడ్డి. సో లాస్ట్ టైం అయితే మీకు ఇరు తెలుగు రాష్ట్రాల్లో మంచి ప్లైవుడ్ అలానే అతి తక్కువ ధరకి ఎక్కడ దొరుకుతుంది అనేది మీకు చెప్పేశాను. సో నేనైతే ఈ రోజు వాళ్ళ షోరూమ్ కి వచ్చేసాను. ఓల్డ్ అల్వాల్లో ఉన్న స్పిండల్ ట్రీ ప్లైవుడ్ షోరూమ్ కి అయితే వచ్చేసాను. ఇది ఓల్డ్ అల్వాల్లోని సుచిత్ర సిగ్నల్ నుండి కొంపల్లి సిగ్నల్ కి ఎగ్జాక్ట్ గా మధ్యలో ఉంది అన్నమాట. సో లాస్ట్ టైం వీళ్ళ దగ్గర ఎలాంటి వెరైటీస్ ఆఫ్ ప్లైవుడ్స్ ఉన్నాయో మనం తెలుసుకున్నాం కదా లాస్ట్ వీడియోలో. సో ఈ రోజు మనం రియల్ గా చూద్దాము, లైవ్ లో ఏమేం వెరైటీస్ ఉన్నాయి, ఏమేం మోడల్స్ ఉన్నాయి, అలానే ఇంటీరియర్ వర్క్ కి సంబంధించిన ఆల్ మెటీరియల్ ఇక్కడ అవైలబుల్ అని చెప్పేసి మణికంఠ గారు చెప్పారు కాబట్టి సో ఏమేం మోడల్స్ ఉన్నాయో లోపలికి వెళ్ళి చూసేద్దాం. Please come.
చూడండి, ఇది పెట్రోల్. చూసారా, మీకు ఫైర్ అవుతుంది కానీ plywood కి ఏమో అవుతుందో ఫ్లేమ్ వస్తుంది.
Yeah,
అదే మీరు చూడొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంత గట్టి కొట్టినా హై డెన్సిటీ మెటీరియల్.
హలో అండి మణికంఠ గారు, నమస్తే.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం.
యా, లాస్ట్ టైం వీడియోలో మీరు మాకు చాలా ప్లైవుడ్స్ అనేవి చూపించారు, బ్రాండ్స్, మోడల్స్. సో ఒక్కసారి లైవ్ లో మాకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తారా మీ దగ్గర ఎలాంటి ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అనేది?
తప్పకుండా madam.
Right,
first of all వచ్చినప్పటికి ఏంటంటే మా బ్రాండ్ వచ్చి స్పిండిల్ ట్రీ ప్లైబోర్డ్స్ అండి.
ఓకే
మా స్పిండిల్ ట్రీలో టాప్ క్వాలిటీ అంటే క్లబ్ క్వాలిటీ. ఇది 25 ఇయర్స్ వారంటీ ఇస్తామండి. ఇది దీని పేరు క్లబ్. దీంట్లో ఏంటంటే ప్రత్యేకత వచ్చినప్పటికీ ఫినోల్ ఫార్మల్ కెమికల్ ఇచ్చేస్తాం. PF quality 100% PF quality ఉంటుంది. ఇది బాయిలింగ్ వాటర్ ప్రూఫ్. ఇది 25 ఇయర్స్ వారంటీ వస్తుందండి. మా దాంట్లో టాప్ మ్యాట్ ప్లే కూడా అంటారు దీన్ని. ఇది ఆర్కిటిక్ ప్లే కూడా అంటారు దీన్ని. ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది మార్కెట్ లో బ్రాండెడ్స్ తో కంపేర్ చేస్తే పోటీ పడుతుందండి. ఇది మా plywood one of the best quality అండి.
okay
ఇది ఫుల్ రెడ్ కోర్, ఫుల్ గర్జన వస్తుంది.
ఓకే, ఇది దేని దానికి యూస్ చేస్తారంటారు ఎక్కువగా?
ఇది వచ్చినప్పటికీ మన కిచెన్స్ లోను బెడ్రూమ్స్ లో అన్నింటిలో యూజ్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎక్సలెంట్. దీంట్లో అంటే 25 ఇయర్స్ వారంటీ, మేము జెన్యున్ వారంటీ సర్టిఫికేట్ ఇస్తామండి.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చినప్పటికి దీని పేరు సాబ్రి గోల్డ్ అండి.
ఓకే.
ఇది వచ్చి 30 ఇయర్స్ వారంటీ వస్తుంది. ఇది బ్రాండెడ్, ఇది క్యాలిబ్రేటెడ్, ఇది 100% గర్జన ఉంటుంది దీంట్లో.
Okay.
ఇది వచ్చినప్పటికి మెరైన్ గ్రేడ్ అండి. ఇది షిప్పుల్లో బోట్స్ లో ఇచ్చేస్తారు కదా, ఆ టైప్ ఆఫ్ ప్లైవుడ్. ఇది కుక్కర్లో Boil చేసుకునేటువంటి ప్రాబ్లం ఉండదు.
Okay.
దీంట్లో ఏంటంటే జీరో ఎమిషన్ సర్టిఫికేట్ కూడా ఉంది మనకి.
Okay.
చిన్నపిల్లల బెడ్రూమ్ లో కూడా ఇచ్చేసుకోవచ్చు. 100% క్యాలిబ్రేటెడ్ ఇది. ఇది ఫుల్ రెడ్ కోర్, ఫుల్ గర్జన, కలకత్తా నుంచి వస్తుంది product. One of the top quality అండి. ఇది కూడా మార్కెట్లో మనకు దొరికి దాంట్లో ఏంటంటే పెద్ద పెద్ద బ్రాండ్ల కన్నా ఇది బెటర్ అండి.
Okay. Okay.
మనం నెక్స్ట్ వెరైటీ వచ్చినప్పటికి ఏంటంటే దీని పేరు సియాంప్లై ఇన్వెంట్ క్లబ్ 111 అండి.
Okay.
ఇది వచ్చినప్పటికి life time warranty, 4 time money back, zero core gap ఉంటుంది, ఫైర్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఇది వచ్చిన డబుల్ క్యాలిబ్రేటెడ్.
Okay.
అంటే మనం చూసి ఏంటంటే ప్లైస్ మార్కెట్లో దొరికాయంటే సింగిల్ క్యాలిబ్రేటెడ్. ఇది వచ్చినప్పటికి డబుల్ క్యాలిబ్రేటెడ్, రెండు సైడ్లు క్యాలిబ్రేషన్ ఉంటుంది, జీరో ఎమిషన్ సర్టిఫికేట్.
Okay. Okay.
ఇది కూడా చిన్నపిల్లల బెడ్రూమ్ లో ఇచ్చేసుకోవచ్చు. హార్మ్ఫుల్ కెమికల్స్ ఏమి రావు దీని నుంచి.
Okay.
ఇది one of the top quality, life time warranty. అంటే మార్కెట్లో దొరికి బ్రాండ్స్ కన్నా ఈ లైఫ్ టైం వారంటీ మంచి స్పెసిఫికేషన్స్, 4 time pressing, 4 time treatment ఉంటుంది.
Okay.
దీనిలో అంటే 100% అంటే ఫినోల్ ఫార్మేట్ కెమికల్ యూజ్ చేస్తారు.
Okay.
మన కుక్కర్లో బాయిల్ చేసిన ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఏ చేసినా, మీరు పెట్రోల్ వేసి తగలబెట్టినా ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
Okay.
అంత మంచి ప్లైవుడ్ అండి ఇది.
Okay.
ఇది పెద్ద పెద్ద బ్రాండ్స్తో పోలిస్తే one of the top quality. ఇంక ఇది మన బడ్జెట్లో వచ్చేస్తుంది.
Okay.
Okay, Next variety వచ్చినప్పుడు మేడం దీని పేరు ఇన్ఫ్రా మార్కెట్ అండి.
Right.
ప్లైవుడ్ వచ్చి 9 years warranty వస్తుంది.
Okay.
చాలా మంది ఏంటంటే క్యాలిబ్రేటెడ్ కావాలి, తక్కువలో కావాలంటారు. దాంట్లో అంటే one of the best brand ఇది.
Okay.
మనకి తక్కువలో వచ్చేస్తుంది, ప్లస్ క్యాలిబ్రేటెడ్ బ్రాండెడ్ విత్ warranty వస్తుంది, 9 ఇయర్స్ వారంటీ. ఇది మ్యాట్ ప్లే అంటాం.
Okay.
Zero emission కూడా ఉంటుంది దీంట్లో. One of the best brand కూడా ఇది కూడా. ఇది ఫుల్ గర్జిన్, ఫుల్ ఫేస్ కూడా ఫుల్ గర్జిన్ వస్తుంది.
Okay. Okay.
మనకి ఏంటంటే ఈ క్యాలిబ్రేటెడ్ అంటే ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది క్లారిటీగా ఉంటుంది.
Okay.
అంటే మనకి వేవ్ వేవ్ టైపు ఎత్తు పలాలు లేకుండా నీట్ గా ఫినిషింగ్ అనేది ఒక అపీరెన్స్, మంచి అపీరెన్స్ వస్తుంది క్యాలిబ్రేటెడ్ అంటే.
సో ఇది కూడా చిన్నపిల్లలకి యూజ్ చేయొచ్చా బెడ్రూమ్ లో?
ఇచ్చేసి బెడ్రూమ్ లో కూడా ఇచ్చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు మేడం.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ వచ్చినప్పటికి ఏంటంటే మాది స్పిన్నటరీ క్లబ్ లోనే ఇది 100% ఫుల్ పైన బ్లాక్ బోర్డ్ వస్తుంది.
ఓకే.
ఏంటంటే బ్లాక్ బోర్డ్ వేరు, మనకి ప్లేవుడ్ వేరు. యాక్చువల్గా బ్లాక్ బోర్డ్ ఏంటంటే మనం ఈ స్లైడింగ్ డోర్స్ కి, షట్టర్స్ కి, పెద్ద పెద్ద డోర్స్ కి అన్నిటికి ఏంటంటే బెండింగ్ అవ్వకుండా బ్లాక్ బోర్డ్ యూజ్ చేయాలి.
ఓకే.
దీంట్లో ఏంటంటే లేయర్స్ ఉండవు, కట్టే ఉంటుంది, క్యూబ్ టైప్ లో కట్టే ఉంటది.
ఓకే.
ప్లేవుడ్ అంటే లేయర్స్ ఉంటాయి, దీంట్లో కట్టు ఉంటుంది.
ఓకే.
దానివల్ల ఏంటంటే బెండింగ్ అనేది అవ్వదు. దాంట్లోనూ ఫుల్ పైన్ బ్లాక్ బోర్డ్ తీసుకోవడం వల్ల ఏంటంటే లైట్ వెయిట్ బోర్డు ఉంటుంది మనకి. ఈ స్లైడింగ్ ఛానల్ మీద ఈజీగా రన్ అవుతుంది. అంటే ఎక్కువ దాని మీద ప్రెజర్ పడకుండా, బరువు పడకుండా ఎక్కువ కాలం మన్నుతుంది.
Okay.
దానికి ఏంటంటే మనం ఇచ్చేది 100% టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది, రెసిస్టెన్స్ 100% ఫైన్ అండి.
Okay.
ఫుల్ ఫైన్ వుడ్ వస్తుంది 100%. ఇది కూడా మా క్లబ్ బ్రాండింగ్ లో వస్తుంది మ్యామ్.
Okay.
Okay.
Madam next variety వచ్చినప్పటికి ఏంటంటే మన దగ్గర ప్లైవుడ్ కాదు, బ్లాక్ బోర్డ్ కూడా. బ్లాక్ బోర్డ్ తర్వాత ఏంటంటే హెచ్హెచ్ఎంఆర్.
ఓకే.
హెచ్హెచ్ఎంఆర్ అన్నప్పటికీ ఏంటంటే మనకి వుడ్ పౌడర్, ప్లాస్టిక్, సమ్ కెమికల్తో హై ప్రెజర్తో మోల్డ్ చేస్తారు.
ఓకే.
దీని బ్యూటీ ఏంటంటే మనకి స్మూత్ ఫేస్ వస్తుంది. ఇది వచ్చినప్పటికి మన కిచెన్ లోను, తర్వాత ఏంటంటే ఈ పెద్ద పెద్ద లాంగ్ షట్టర్స్ కి యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటదండి ఇది.
Okay.
ఇది మనం గ్రీన్ ప్లై లో ఉంటది, గ్రీన్ ప్లై. ఇది 10 Years warranty వస్తుంది.
Okay.
ఇది ఏంటంటే యాక్రిలిక్ ఫినిషింగ్ కి, లేకపోతే జూకో పెయింట్ వేసుకుంటారు చాలా మంది, జూకో పెయింట్ అని. అది వేసినప్పుడు ఏంటంటే మంచి అపీరియన్స్ వస్తుంది ఇది దీంతో.
Okay.
దాంట్లో కీ రోల్ ప్లే చేస్తుంది దీన్ని. దీని పేరు హెచ్డిహెచ్ఎంఆర్.
ఓకే. సో మణికంఠ గారు ఇప్పటి వరకు మాకు ప్లైవుడ్ చూపించేశారు కదా, సో ఇంకా మీ ఫ్యాక్టరీలో, మీ షోరూమ్ లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చినప్పటికి ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి. అంటే మనం కబోర్డ్ లోపడేస్తాం కదా, ఇది వచ్చినప్పటికి ఫ్యాబ్రిక్ అంటారు.
Okay. Yeah yeah yeah.
ఇది మనం కబోర్డ్ లోపల ఇన్సైడ్, అంటే అవుట్ సైడ్ ఏసీ అని కలర్ లామినేట్స్ ఉంటాయి. ఇది Inside AC అండి.
Okay.
ఇవన్నీ ఇది చాలా 0.8 పక్కగా 0.8 ఉంటుంది. మంచి ఫినిషింగ్ ఉంటాయి.
Yes.
దీంట్లో ఏంటంటే స్మూత్ ఉంటుంది, మ్యాట్ కలర్ ఉంటాయి, వుడెన్ కలర్స్ ఉంటాయి, చాలా ఉంటాయి లోపల ఇన్సైడ్ వేసుకుని. ఇదే కాదు మేడం, మీరు ఇటు చూసారంటే ఇదో కలర్ అండి. ఇలాగా మా దగ్గర ఒక 7-8 కలర్స్ ఉంటాయండి. మేము రెడీగా పెట్టుకుంటాం.
Okay.
10,000 to 20,000 sheets తెచ్చుకుంటాం, ఒక లోడ్ తెచ్చుకుంటాం. ఇది Inside మనం లోపల అంటే మన కబోర్డ్ తీసినప్పుడు లోపల ఉండే ఈ లామినేట్స్ అండి.
Okay.
ఇది ఇన్నర్ డెకోలం అంటారు, ఫ్యాబ్రిక్ అంటారు, ఇన్సైడ్ లామినేట్స్ కూడా అంటారు ఇట్లనే.
ఓకే. చాలా స్మూత్ ఉంది యాక్చువల్లీ మెటీరియల్.
అవును మేడం.
సో ఇంకేమున్నాయి?
ఇంకా మేడం డెకార్ ఐటమ్స్ అండి.
ఓకే.
మేడం నెక్స్ట్ ఏంటంటే మనకి ర్యాప్టర్స్ అండి.
ఓకే.
ఈ ర్యాప్టర్స్ అంటారు ఇట్లనే, చార్కోల్ ర్యాప్టర్స్ అంటారు.
ఓకే.
ఈ 1 ఫీట్ విడ్త్ ఉంటుంది, 8 ఫీట్ హైట్ ఉంటుంది. ఇవి వచ్చినప్పటికి వాల్ ప్యానలింగ్ కి, తర్వాత ఏంటంటే TV unit left and right side, తర్వాత ఏదైనా ఖాళీ వాల్ ఉంటే మనం డెకరేట్ చేసుకోవచ్చు.
ఓ.
చాలా ప్రీమియం క్వాలిటీ అండి అన్నీ. వీటిని చార్కోల్ లోవర్స్ అంటారు, ర్యాప్టర్స్ అంటారు వీటిని.
ఓకే. సో ఇవి ఎక్కడ నుండి తెప్పిస్తారు?
ఇవి వచ్చినప్పటికి ఏంటంటే మనకి హైదరాబాద్లోనే చాలా కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. మేము ఏంటంటే ఢిల్లీ నుంచి తెప్పిస్తామండి. మనం హోల్సేల్గా తెప్పిస్తాం కదండి, మనం హోల్సేల్ రేట్స్లే రిటైల్ కస్టమర్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం ఇవి.
Okay. Okay. Right.
Madam next వెరైటీకి వచ్చినప్పటికి ఏంటంటే వుడ్ not ply అండి దీని పేరు.
Okay.
ఇది బడ్జెట్లో మనకి రెడ్ కోర్ గర్జన్ మెటీరియల్ కావాలనుకుంటే one of the best brand అండి. 100% గర్జన్ ఉంటుంది, గర్జన్ ఫేస్ ఫినియర్ వస్తుందండి.
ఓకే.
క్వాలిటీ మట్టికి నెంబర్ 1 అండి ఇది. ఇది Kerala red core అంటారు దీన్ని.
Okay. సో దీని వారంటీ?
దీనికి వారంటీ అనేది అంటే మన బ్రాండింగ్ లో రాదు, ఇది మనం ఇవ్వకూడదు.
ఓకే.
జెన్యున్ వారంటీ అంటే మన బ్రాండింగ్ లో వస్తేనే ఇవ్వగలం. ఇప్పుడు మంచి ప్రశ్న వేశారు.
ఓకే.
మార్కెట్లో ఏంటంటే ఏ బ్రాండ్ ఉంటే ఆ బ్రాండ్ వారంటీ ఇస్తారు, కానీ ఆ బ్రాండ్ అనేది రిజిస్టర్ అవ్వదు.
ఓకే.
రిజిస్టర్ అవ్వలేనిది మనం వారంటీ ఇచ్చినా చెల్లుబాటు ఉండదు, చెల్లుబాటు ఉండదు.
ఓ.
మనం ఏంటంటే జెన్యున్ చెప్తాం, దీనికైతే వారంటీ ఉండదు. అంటే తక్కువలో మనకి ప్లేవుడ్ కావాలనుకున్న వాళ్ళకి కూడా మన దగ్గర లో కాస్ట్ నుంచి హై రెండ్ వరకు బ్రాండెడ్ వరకు అన్నీ ఉన్నాయి.
మణికంఠ గారు ఇప్పటి వరకు నాకు ఆ ప్లైవుడ్ చూపించారు, అట్లనే ఫ్యాబ్రిక్ కూడా చూపించారు. మరి ఈ నేపథ్యంలో ఇంటీరియర్ వర్క్ కి సంబంధించి ఒక ఇంట్లో ఇంకా ఏమేమి మెటీరియల్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి?
అవును మేడం, చాలా ఉంటాయి మేడం.
ఓకే.
మీకు ఇందాక ఫ్యాబ్రికే కాదు, ఇక్కడ మనకి లామినేట్స్ ఉంటాయి. ఇన్సైడ్ వేసి చూపించాను, అవుట్ సైడ్ కూడా చూపెడతాను.
యా.
ఇది వచ్చినప్పటికి లామినేట్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇది దీంట్లో మనకి చెప్పొద్దని టాప్ క్వాలిటీ లామినేట్స్ మనం చూసారంటే చాలా డిజిటల్ నెంబర్ 1 క్వాలిటీ మనం మెయింటైన్ చేస్తాం.
ఓకే.
మా దగ్గరకు వచ్చినప్పుడు డిస్ప్లే కూడా ఉంటుంది. మీరు చూసారంటే చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా ప్రీమియం క్వాలిటీ వెరైటీస్ ఉంటాయి.
రైట్. ఇది చాలా బాగుంది.
ఇలాగే చూసారంటే ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇలాగా వుడెన్ కలర్లో మీకు మనకి డోర్స్ కూడా ఇచ్చేసుకోవచ్చు ఈ లామినేట్స్ అనేది. ఇవే కాదు డిజిటల్స్లో చాలా చాలా వెరైటీస్ అండి.
సో
ఇదే కాదు ఇలాగ ఫ్లవర్స్ అని, తర్వాత ఇలా గిటార్ చిన్నపిల్లల బెడ్రూమ్లో మనకి చిన్నపిల్లలు మారం చేస్తారు కదా నార్మల్ వేస్తే, ఇలాంటి డిజిటల్ బొమ్మలు వేస్తే చాలా బాగుంటది.
అవునవును.
ఇలా బుద్ధుడు బొమ్మలు పీస్ఫుల్గా ఉంటది, ఇలాగా చాలా బాగుంటుంది.
ఓకే.
వార్డ్రోబ్ని మంచి కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఇంకా ఉన్నాయా ఇలాంటివి?
ఇలా ఇంకా చాలా ఉన్నాయండి.
ఓకే.
ఇవన్నీ అంటే వుడెన్ కలర్స్ అండి. ఇవన్నీ వుడెన్ చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర, చూడొచ్చు మీరు.
ఓకే. అంటే ప్లెయిన్. యా.
ప్లెయిన్ కలర్స్ అని, దీంట్లో ఏంటంటే గ్లాసీ, హై గ్లాసీ, తర్వాత టెక్స్చర్ అని, మ్యాట్ అని, ఈ వుడెన్ కలర్స్. చాలా మంది ఏంటంటే వీనియర్ చాలా కాస్ట్, టూ మచ్ కాస్ట్ అండి. దానికి బదులు ఏంటంటే వుడెన్ లో వీనియర్ టైప్ వచ్చేస్తాయి, ఈ లామినేట్స్ అనేవి వస్తాయి.
ఓకే. దీని యొక్క లైఫ్ టైం ఎలా ఉంటుంది?
ఇంకా లైఫ్ టైం అండి అది మనం మెయింటైన్ చేసుకునే కొలది. మనం ఏదన్నా ఏంటంటే ఒక వస్తువుని మనం మెయింటైన్ చేస్తే ఎన్నాళ్ళనే ఉంటుంది. దీంట్లో కూడా ఏంటంటే ఎన్నాళ్ళు మెయింటైన్ చేసుకుంటే దాని షైనింగ్ పోదండి. మనకి నీట్గా డస్ట్ వచ్చినప్పుడల్లా నీట్గా శుభ్రం చేసుకుంటా ఉంటే ఎన్నాళ్ళన్నా వస్తుంది.
ఓకే. సో వాటర్ వల్ల దీనికి ఎలాంటి ప్రాబ్లం ఉండదుగా?
అసలు వాటర్ ప్రూఫ్ అండి పక్క.
Water proof.
ఇది చూసారంటే మేడం, ఇది గ్లాసీలో గ్రానైట్ షేడ్, మన టీవీ బ్యాక్ Side వేసుకోవడానికి చాలా బాగుంటది.
Yes.
దీంట్లో అంటే కొంచెం మంది గ్లాసీ ఇష్టపడరు, దానికోసం మ్యాట్ కూడా ఉంటది. మీకు కలర్ Combinations కూడా సేమ్ ఒకే కలర్స్ లో రెండు మ్యాట్ గ్లాసీ వస్తుంది.
Okay.
ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
Okay.
మీరు చూసారంటే ఇది డిజిటల్స్, ఇవన్నీ మ్యాట్లోనే డిజిటల్స్.
Yes.
బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్స్ కానీ, తర్వాత చిన్నపిల్లల వార్డ్రోబ్స్ కానీ ఇవన్నీ డిజైన్ చేసుకోవచ్చు. ఇలాగ గ్రానైట్ షేడ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
Okay.
ఇది ఫ్లూటెడ్, వీటిని ఏమంటారంటే ఫ్లూటెడ్ లామినేట్స్ కూడా అంటారు. మనకి కొత్త కొత్త వెరైటీ అంటే వేవ్ వేవ్ టైప్ వచ్చి ఫ్లూటెడ్ లామినేట్స్ అంటారు.
ఓకే.
ఇలా చూస్తే
ప్లెయిన్ కలర్స్.
అంటే కొత్తగా ఇప్పుడు మనం అందరూ ప్లెయినే వాడతారు ఎక్కువ. చాలా మంది ప్లెయిన్ ఏ కబోర్డ్ చూసినా మనం పూర్వం నుంచి అంటే ప్లెయినే. ఇప్పుడు కొంచెం ట్రెండీగా డిజిటల్స్ అన్ని మిక్సింగ్ కలర్స్ లోను మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు ఎన్ని వెరైటీస్ అని తీసుకుని వెళ్ళి.
అవును. ఓకే, అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా తెలియదు ఇన్ని మోడల్స్ ఉన్నాయని.
చాలా వెరైటీస్ ఉంటాయి.
అంటే మీరు మాకు వీడియోలో చెప్తున్నారు మా దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి అనేసి అంటుంటే ఓకే ఏముంటాయి అని అనుకున్నాం, కానీ చాలా వెరైటీ ఆఫ్ మెటీరియల్ మీ దగ్గర ఉంది.
అవును మేడం,
అంటే ఇంటీరియర్ ఒక ఇంటిని తీసుకొని లోపలంతా ఇంటీరియర్ చేపించుకోవాలి అంటే 4-5 షాపులు తిరగాల్సిన అవసరం లేదు, కేవలం మీ దగ్గరకు వస్తే సరిపోద్ది.
అవునండి, లేదండి, మాది వన్ స్టోర్ సొల్యూషన్, ప్రతిదీ ఎవ్రీథింగ్ ఉంటుంది మా దగ్గర.
ఓకే
అసలు మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, పిన్ టు పిన్. అంటే మీకు ప్లైవుడ్ నుంచి మీ ఎండ్ ఆఫ్ the day మీకు లామినేట్స్ ఏంటి, ఫెవికాల్, హార్డ్వేర్, ప్రతిదీ కిచెన్ బాస్కెట్తో సహా మా దగ్గర ఉంటుంది.
ఓకే,
హ్యాండిల్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఉంటుందండి.
సో మణికంఠ గారు ఇప్పటి వరకు చూసింది ఒక ఎత్తు, ఇది అంతా కూడా వుడెన్ కలర్ లో వుడెన్ ప్యాటర్న్ లో ఉంది కదా.
అవును మేడం,
సో వీటిని ఎక్కడెక్కడ యూస్ చేస్తారు?
ఇది వచ్చినప్పటికి ఏంటంటే మనం వార్డ్రోబ్స్లో ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు.
Okay
చాలా మంది ఏంటంటే ఇప్పుడు వాల్ ప్యానలింగ్ ఎక్కువ యూజ్ చేస్తారండి. వాల్ panelling ఏదన్నా వుడెన్ కలర్, చాలా మందికి వుడ్ అంటే చాలా ఇష్టం, వాటికి వుడెన్ కలర్లో మనం డిజైన్ చేసుకోవచ్చు.
okay
ఇలాగ మా దగ్గర ఏంటంటే వీనియర్ ఉంటుంది, ఇది పాలిష్ కూడా చేసుకోవచ్చు మనం.
okay
ఇది మ్యాట్లోనే polish చేసుకుంటే ఇంకా బ్యూటీ బయటపడుద్ది.
okay ఓకే
ఇలా చాలా రకాలు ఉన్నాయండి, మీరు చూస్తూ ఉంటే ఈ రోజు సరిపోదు మనకి, అన్ని వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర.
<laughs> yeah. So ఇంకా ఏమున్నాయి?
ఇప్పుడు దగ్గర లామినేట్స్ చూస్తారు, ఇది ఒక వెరైటీ మేడం. ఇది మొత్తం ప్యూర్ మెటల్తో వస్తుంది, అల్యూమినియం మొత్తం,
ఓకే, ఓ చాలా షైనీ ఉంది.
చాలా షైనీ వస్తుంది, డైమండ్ షేప్ వస్తుంది. నెక్స్ట్ వచ్చినప్పటికి ఇలా ఇవన్నీ యాక్రిలిక్ మేడం. ఇది వచ్చినప్పుడు ప్రీమియం క్వాలిటీ, ఇది యాక్రిలిక్స్ అండి అని మీరు చూసారంటే మంచి మంచి డిజైన్స్ ఉంటుంది దీంట్లో యాక్రిలిక్లో.
ఓకే,
ఇది వచ్చినప్పుడు 2x8 అండి, అంటే లాంగ్ లాంగ్ షట్టర్స్ డోర్స్ ఉంటాయి కదా, వాటికి యూజ్ చేస్తారు.
అవునవును.
ఇవి ప్లెయిన్ కలర్స్ అంటే మనకి కిచెన్ గట్లకి ఇచ్చేస్తారు.
ఓకే,
ఇవి అయితే మనకి వార్డ్రోబ్స్ పెద్ద పెద్ద డోర్స్ ఉంటాయండి, వాటికి ఇచ్చేస్తే చాలా బాగుంటుంది.
అవును.
మంచి డిజైన్స్ అండి ఇవన్నీ, ప్రీమియం కలర్.
ఓ రైట్. ఓకే, చాలా షైన్ గా ఉంది. అవును.
అవునండి, ఇదంతా మొత్తం ప్యూర్ యాక్రిలిక్.
ఓకే
మంచి కలెక్షన్ ఉంది మా దగ్గర, కస్టమర్ వచ్చి చూసుకోవచ్చు డైరెక్ట్. మేడం ఇప్పుడు దాకా మీరు లామినేట్స్ చూసారు మీ డిస్ప్లేలో, చాలా మందికి డిస్ప్లే నచ్చదు, వాళ్ళంటి వాళ్ళకి ఏంటంటే క్యాటలాగ్స్ మన దగ్గర చాలా దాదాపులో 40 కంపెనీస్తో డీలర్షిప్ ఉంది.
ఓకే
అంటే premium, century, green play ప్రతిదీ అండి, మెరీనో అని చాలా మంచి మంచి కంపెనీలతో మన డీలర్షిప్ ఉంది.
okay
ఇవన్నీ క్యాటలాగ్స్ కస్టమర్స్ వచ్చి ఇక్కడ అన్ని చూసుకోవచ్చు, డైరెక్ట్ చూసుకుని వాళ్ళకి టేస్ట్కి తగ్గ ఇంట్రెస్ట్ తగ్గ సెలెక్ట్ చేసుకుని మనం ఆర్డర్ పెడితే వన్ డేలో వచ్చేస్తాయండి.
ఓకే
అన్ని వన్ డేలో డెలివరీ చేయొచ్చు, చేస్తారు.
ఓకే, వన్ డేలో డెలివరీ ఇచ్చేస్తారు.
దీంట్లో ఏంటంటే మ్యాట్, గ్లాసీ అని, టెక్స్చర్ అని, తర్వాత స్మూత్ ఫినిష్ అని, చాలా రకాల లామినేట్స్ అని కంపెనీస్ లామినేట్స్ ఉన్నాయండి.
ఓకే
వాళ్ళకి టేస్ట్కి తగ్గ చూడొచ్చు అని
ఓకే, సో అంటే కస్టమర్ కి ఏం కావాలన్నా సరే ఇక్కడ స్పిండిల్ ట్రీ ప్లైవుడ్ లో అన్ని అవైలబుల్ అనమాట, మీరు అన్ని సప్లై చేయగలుగుతారు.
అన్నీ ఉన్నాయి చెప్తాను.
ఓకే, సో ఇంకా ఇంటీరియర్ కి సంబంధించి ఏమేమి ఉన్నాయి?
నెక్స్ట్ వచ్చినప్పటికి ఏంటంటే మీరు బ్యాక్ సైడ్ చూస్తే ఇది వచ్చినప్పటికి ఈ హ్యాండిల్స్ అండి. ఇప్పుడు wood work అయిపోయింది, తర్వాత లామినేట్స్ work అయిపోయింది.
Okay, yeah,
నెక్స్ట్ వచ్చిన ఫైనల్గా హ్యాండిల్స్.
okay
handles వచ్చినప్పటికి ప్రీమియం క్వాలిటీ. ఇది పీవీడీ కోటింగ్ ఉంటుంది, అంటే మెటల్లోనే మిక్స్ అయిపోద్ది క్వాలిటీ.
okay
దీని కలర్స్ అన్నీ ఇంకా shade అవ్వవు ఇవన్నీ.
okay
మీరు చూసుకుంటే ఈ లాంగ్ హ్యాండిల్స్ చాలా నెంబర్ ఆఫ్ హ్యాండిల్స్ ఉన్నాయి. ఇవన్నీ నాబ్స్ అంటారు. ఇలా వస్తే మీరు ఈ నాబ్స్ అండి, ఈ డ్రావర్స్కి యూజ్ చేసే నాబ్స్, ఈ డోర్స్ హ్యాండిల్స్
okay
ఇలా వస్తాయి. ఈ స్లైడింగ్, ఇవన్నీ స్లైడింగ్ డోర్ హ్యాండిల్స్ అండి. ఇవన్నీ sliding door handles.
okay,
ఇవి వచ్చినాయంటే కిచెన్ హ్యాండిల్స్ అండి. కిచెన్ ఇప్పుడు బాస్కెట్స్ ఉంటాయి కదండి, కిచెన్ బాస్కెట్ హ్యాండిల్స్ అండి ఇవన్నీ.
yes yes,
ఇవి వచ్చినప్పటికీ ప్రీమియం క్వాలిటీ మనకి లెగ్స్, ఇది మన సోఫా లెగ్స్ అంటారు. ఇది ఇప్పుడు మనకి టేబుల్ టాప్ కింద ఉంటాయి legs, తర్వాత కర్టెన్ రాడ్స్, కర్టెన్స్కి ఇచ్చేసే రాడ్స్ చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి.
okay okay
నెక్స్ట్ వచ్చినప్పటికి ఏంటంటే ఇవన్నీ లాంగ్ డోర్స్ హ్యాండిల్స్ అండి. Long long door 3 feet width ఉంటాయి, 2 ఫీట్ ఉంటాయి, 1 ఫీట్ ఉంటాయి.
okay, అవును,
చాలా ప్రీమియం క్వాలిటీ అండి హ్యాండిల్స్ అన్ని.
ఓకే,
చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మేము డిస్ప్లే ఉంది అంటే మనం క్యాటలాగ్లో చూసిన దానికి ఇలాగ డిస్ప్లేలో చూసుకుని మన ఇంట్రెస్ట్కి తగ్గ హ్యాండిల్స్ని మనం ఎంచుకోవచ్చు. ప్లస్ ఏంటంటే మెయిన్ డోర్ హ్యాండిల్స్ అండి ఇవన్నీ. పెద్ద పెద్ద డోర్స్ ఉంటాయి కదా ముఖ ద్వారాల్లో, ఈ మెయిన్ డోర్ హ్యాండిల్స్ ఈ 3 ఫీట్ విడ్త్ ఉంటాయి.
ఓకే, అవును,
ఇవి వచ్చినప్పటికి డబుల్ డోర్ హ్యాండిల్స్ అండి ఇవన్నీ. చాలా బ్రాస్, ప్యూర్ బ్రాస్ మెటీరియల్తో, ఈ మంచి క్వాలిటీ మెటీరియల్తో చేసిన హ్యాండిల్స్ అండి.
ఓకే.
ప్రీమియం హ్యాండిల్స్, లైఫ్ టైం అండి.
వీటికి కూడా లైఫ్ టైం ఉంటుందా అంటే? Okay, life time.
చూసుకోవచ్చు, కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చు అలాంటి క్వాలిటీ. ఇది మెయిన్ long shutters ఉంటుంది, స్లైడింగ్ డోర్స్ ఉంటాయి కదా, వాటికి తగ్గ హ్యాండిల్స్.
Okay, yes yes,
ఇవన్నీ మనం డోర్ హ్యాండిల్స్ అండి ఇవన్నీ.
ఓకే, డబుల్ డోర్ ఉంటుంది కదా, వాటికి యూజ్ చేయొచ్చు.
ఇలా చూస్తే హ్యాండిల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓహో, నిజంగా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు వీడియోలో మా దగ్గర అన్ని అవైలబుల్ అంటే మేము ఏదో అనుకున్నాము, కానీ ఇన్ని వెరైటీస్ ఆఫ్ మెటీరియల్ మీ దగ్గర ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ప్రతిదీ జెన్యున్గా ఉంటుంది మేడం. అది మా ఏ మాట చెప్పినా అది క్లియర్ కట్గా ఉంటుంది.
ఓకే.
మీకు మా స్టోర్కి వస్తే ఇంకెక్కడ తిరగట్లేదు, మీకు టైం వేస్ట్ అవ్వదు, టైం సేవ్ అవుద్ది, మనీ సేవ్ అవుద్ది. మీకు ఏంటంటే ఒక హ్యాపీనెస్ వస్తుంది, అరే ఇక్కడ పట్టుకెళ్ళాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు.
సో మణికంఠ గారు, మీరు ఇంతకు ముందు ఫైర్ ప్రూఫ్ అని చెప్పేసి అన్నారు కదా, సో మంటలు వచ్చినా గానీ మంటల్లో కాలినా గానీ దానికి ఏమీ అవ్వదు ఆ మెటీరియల్ అని చెప్పేసి.
అవును మేడం, అవును మేడం, అవును
సో ఒక్కసారి మాకు లైవ్ లో చూపిస్తారా?
కంపల్సరీ అండి. మీ వ్యూయర్స్ కూడా మేము లైవ్లో చూపెడతాను. చూడండి, ఇది పెట్రోల్, మీ కళ్ళ ముందే మీకు ఫైర్ చేసి చూపెడతాను, మీరు చూడొచ్చు.
చూసారా, మీకు ఫైర్ అవుతుంది కానీ ప్లైవుడ్కి ఏమవుతుందో ఫ్లేమ్ వస్తుంది, తర్వాత మా మసి వచ్చేస్తుంది తప్ప మా ప్లైవుడ్కి ఏమవుతుందో.
Yeah,
ఇది ఫైర్ రిహార్డెంట్, చాలా క్వాలిటీ మెటీరియల్ అండి.
okay
ఇది పిఎఫ్ క్వాలిటీ మెటీరియల్. మా full gurjan, full core, full gurjan.
okay right.
మా ప్లైవుడ్ హై డెన్సిటీ మెటీరియల్ అన్నాను కదండి, మీకు చూపించిన హ్యామర్తో కొట్టినా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అంత క్వాలిటీ మెటీరియల్ వస్తుంది. మీరు చూడొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎంత గట్టిగా కొట్టినా. హై డెన్సిటీ మెటీరియల్, మంచి క్వాలిటీ గల మెటీరియల్ అండి. మీరు చూడొచ్చు ఎంత క్వాలిటీగా ఉందో. Full red core, full gurjan వస్తుంది, స్పిన్నల్ ట్రీ ప్లైవుడ్స్.
సో చూసారు కదండి ఇక్కడ ఏమేం వెరైటీస్ ఆఫ్ మెటీరియల్ దొరుకుతుందో. అంటే ఇల్లు కట్టడం అనేది చాలా మందికి ఒక కళ. ఎందుకు అంటే వన్స్ ఇల్లు కట్టామంటే దగ్గర దగ్గర మనం ఒక 30 to 40 years వరకు దాన్ని రీమోడల్ చేపించే ఉద్దేశం ఎవరికి కూడా ఉండదు. సో 40 years మనకి చెక్కు చెదరకుండా లోపల చేసిన ఇంటీరియర్ అంతా అలానే ఉండాలి అంటే మంచి ప్రొడక్ట్ ఉండాలి, మంచి బ్రాండ్ ఆఫ్ ప్రొడక్ట్ ఉండాలి. సో ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అంటే కనుక ఓల్డ్ అల్వాల్లోని సుచిత్ర సిగ్నల్ నుండి కొంపల్లి సిగ్నల్ కి మధ్యలో ఉన్న స్పిండిల్ ట్రీ ప్లైవుడ్ షోరూమ్ కి అయితే వచ్చేసేయండి. సో ఇక్కడికి వస్తే మీకు టైం సేవ్ అవుతుంది, అలానే మనకి మనీ కూడా హ్యాపీగా సేవ్ చేసుకోవచ్చు. ఎందుకు ఈ మాట అన్నానంటే ఇంటీరియర్ కి కావాల్సిన ప్రతి మెటీరియల్ మంచి క్వాలిటీలో చాలా డిజైన్స్ లో మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. సో అది కూడా అతి తక్కువ ధరకే. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మణికంఠ గారిని కాంటాక్ట్ అయిపోండి. సో మణికంఠ గారిని కాంటాక్ట్ అవ్వాలంటే కనుక ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేసి వారిని కాంటాక్ట్ అవ్వచ్చు.